మిత్రమా, ఒంటరితనం బంధాలను కోరుకుంది. ఎంత భారమైనా సరే భరిస్తాను అంది. బంధాలన్నింటినీ కలుపుకుంది. బాధ్యతలన్నీ ఒక్కసారిగా మీద పడ్డాయి. కొన్ని రోజులు ఇష్టంగా భరించింది. కష్టాలు మొదలయ్యాయి. బ్రతుకు భారమయ్యింది. చెయ్యందించే తోడు ఒక్కటీ లేదు. ఏమనంటే కావాలనుకున్నావుగా, భరించు అని వెక్కిరిస్తున్నాయి. ఆ బంధాలు ఒక్కొక్కటిగా భారాలు దించుకోవడం మొదలుపెట్టింది. అలా మొత్తం భారాన్ని దించేసుకుంది. ఆ మనసుకప్పుడు అర్థమైంది, మనం ఎప్పుడైనా సరే కావాలని వెళ్ళకూడదు, మనల్ని కావాలని వచ్చిన వారిని వదలకూడదు. మన అని మనం అనుకుంటే సరిపోదు కదా, వాళ్ళకు కూడా మన వాళ్ళని ఉంటేనే కదా ఆ బంధం బలపడుతుందని అప్పుడు ఆ మనసుకి అర్థమైంది మిత్రమా. అర్థమైందనుకుంటా. ఓ మనసా, ఒక విషయం గుర్తుపెట్టుకో. పరిచయమైన కొత్తలో నీకిచ్చిన సమయం ఇప్పుడు కొంచెం కూడా ఇవ్వడం లేదని బాధపడుతున్నావా? నువ్వు ఎంత ప్రయత్నించినా దగ్గర కాలేదని నీకు తెలుసు కదా. ఇంకెందుకు ఆ మెసేజ్ కోసం ఆరాటం, కాల్ కోసం ఆలోచించడం? ఒక్క మెసేజ్ వస్తే చాలు 100 రిప్లైలు పెడతావు. వాటిని చూసి వాళ్ళు చిన్న రిప్లై ఇస్తే మళ్ళీ బాధపడతావు. అవసరం అలా బాధపడ్డం? మౌనంగా ఉండు. వాళ్ళ దగ్గర నీకంటూ కొంచెం విలువ ఉన్నా నీకోసం సమయం కేటాయిస్తారు మిత్రమా. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో మిత్రమా, ఎవరిని ప్రశ్నించాలి? కాలానా కర్మనా? ఎవరిని ఎదిరించాలి? విధాతనా తలరాతనా? ఎవరితో వాదించాలి? మనిషితోనా మనసుతోనా? ఎవరికి నచ్చ చెప్పాలి? ఆలోచనక ఆశలక? అంతు చిక్కని ప్రశ్నల వలయమే జీవితం మిత్రమా. మెచ్చినప్పుడు తప్పులు కానరావు, నచ్చినప్పుడు ఒప్పులు ఎరగవు. క్షణాల వ్యవధిలో మారే అభిప్రాయాలకు, బలయ్యే ప్రాణాలకు తిరిగి ఊపిరిపోయలేవు. అది మనసైనా శ్వాసైనా. ఆ క్షణం గడిచే వరకు ఎవరో తెలియనప్పుడు ప్రవర్తించే తీరును అవలంబించుకుంటూ పంతాలకు పట్టింపులకి పోకుండా వ్యవహరించు. కనీసం నీలోని కోపమైనా సరే చల్లబడుతుంది మిత్రమా. చాలామంది నోటి నుంచి వచ్చేది మనకిష్టమైన వాళ్ళే మనకి దూరం అవుతారని. నిజానికి దూరం అవ్వడం వాస్తవం, కానీ అది మనం ఇష్టపడడం వల్ల కాదు. మన ప్రతి పరిచయానికి, మన జీవితంలో ప్రతి బంధానికి కారణం ఉంటుంది. కొన్ని బంధాలు అర్ధాంతరంగా మధ్యలోనే ముగిసిపోతాయి. అలా ముగిసిపోయే బంధాల్లోనే జీవితాంతం సరిపోయే ప్రేమ మనతో ఉన్న ఆ కొద్ది రోజుల్లో చూపించేలాగా దేవుడంత అనుబంధాన్ని బలపడేలా చేస్తాడు. వారి జ్ఞాపకాలు జీవితానికి సరిపడేలా వరంగా ఇస్తాడు.
ఇష్టపడకపోవడంలో ఏమీ లేదు. జీవితం అనే ప్రయాణంలో ఎన్నో పరిచయాలు, ఎన్నో స్నేహాలు, మరెన్నో బంధాలు, ఏవి కూడా శాశ్వతం కాదు మిత్రమా. చివరికి నీతో సహా ఏ క్షణంలో నువ్వు ఏది అనుభవించి తీరాలో ముందే నిర్ణయించి ఉంటుంది కదా. ఒక నీలకుండీ ఉంది మిత్రమా. ఆ ఇంటిల్లిపాదికి దాహం తీరుస్తుంది. అందులో నీళ్లు తగ్గేసరికి మళ్ళీ నీళ్లు నింపేది ఆ ఇంటి ఇల్లాలు. ఒకరోజు ఆ నీల కుండీకి కింద ఒక చిన్న చిల్లు పడింది. అది ఆ ఇల్లాలు గమనించలేదు. నీళ్లు పోస్తూనే ఉంది. అందులో నీళ్లు తరిగిపోతున్నాయి. తను గమనించకపోవడానికి కారణం తన కుండ చల్లబడ్డానికి నీళ్లు పోసి పైన తడుపుతూ తడిపి నీళ్లు బయటికి పోయేలా ఏర్పాటు చేసింది. కుండలో పోసే నీళ్లు ఇంట్లో వాళ్ళు త్రాగుతున్నారన్న భ్రమలో తను ఉంది. మనిషి జీవితం కూడా అంతే. సాగే సంసారంలో ఎవరో ఒకరు అనుకోకుండా పరిచయమై, వదులుకోలేని బంధమై, మనసుకి మాయన గాయమై మిగిలిపోతారు. ఆ గాయం ఎవ్వరికీ కనిపించదు మిత్రమా. అది కలిగించే నొప్పి మాత్రం మనిషిని కృంగతీస్తుంది. ఆ నొప్పి భరించే మనసుకు మాత్రమే తెలుస్తుంది. ఇలా ఎన్నో జీవితాలు ఎప్పుడు కూడా ఇష్టాన్ని చెప్పలేక, కష్టాల్ని ఎవరితో పంచుకోలేక, నడి సముద్రంలో నావల ఏ తీరం చేరలేక మధ్యలోనే ముగిసిపోయే జీవితాలెన్నో. ఎప్పుడూ కూడా నీలాగే నువ్వుండు. హంస అందాన్ని చూసి కుళ్ళుకున్న ఓ కాకి తను కూడా హంసలా మారాలనుకుంది. హంసలా తను నీళ్ళలో ఉండడం, అది తినేదే తను తినడం మొదలుపెట్టింది. ఎన్నాలైనా సరే తన రూపం మారకపోగా నీళ్ళలో ఈది ఈది బలహీనంగా మారింది. దీంతో తను తనలా ఉండడమే ఉత్తమని తెలుసుకుంది. అప్పట్నుంచి హంస దాని స్వభావానికి తగ్గట్టుగా ఉందని, తను తన స్వభావానికి తగ్గట్టుగా ఉన్నానని కాకి సంతృప్తి పొందింది. అందుకే మిత్రమా, నీలాగే నువ్వుండు. ఎవరిలా కూడా మారాలని చూడద్దు మిత్రమా. ఎప్పుడు కూడా రిలేషన్షిప్లో ఈ టిప్స్ అసలు పాటించాలి మిత్రమా. మిమ్మల్ని నిరుత్సాహపరిచే వారి నుంచి దూరంగా ఉండండి. మీ ఇద్దరి మధ్యన మాత్రమే ఉండే ప్రత్యేకమైన భాషతో మాట్లాడుకోండి. మీ మధ్య విభేదాలు వస్తే వెంటనే పరిష్కరించుకోండి. మీ బ్రేకప్స్ గురించి మాట్లాడకండి. మీ గర్వాన్ని తన ముందు తగ్గించుకోండి. ఒకరితో ఒకరు కబుర్లు చెప్పుకోండి. ప్రతి విషయాన్ని కూడా అంటే పంచుకోండి మిత్రమా. అప్పుడే మీ యొక్క రిలేషన్షిప్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. కోపం, ఆవేశం ఎవరైతే అదుపులో ఉంచుకోగలుగుతారో వారే తమ లవర్, జీవిత భాగస్వామిని అర్థం చేసుకుంటారు. ప్రస్తుత సమాజంలో జరిగే నేరాలకు క్షణికావేశమే కారణమని తెలుస్తుంది. అందుకే మీ క్షణికావేశాలను అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మీ జీవిత భాగస్వామితో ఏదైనా గొడవ జరిగినప్పుడు ముందుగా క్షమాపణ అడగడానికి ప్రయత్నించండి. సారీ చెప్పడం వల్ల మీకు తగ్గినట్లు కాదు, మీ అవతల వారికి తెలుస్తుందన్నమాట. అర్థమవుతుందనుకుంటా.
మిత్రమా, ఎప్పుడు కూడా అరిస్తే గెలిచినట్టు కాదు, మౌనంగా ఉంటే ఓడినట్టు కాదు. సమయానికి తగ్గట్టుగా ఉండడమే మనిషి యొక్క గొప్ప లక్షణం మిత్రమా. ఎవరైనా సరే నిన్ను గుర్తించుకోలేదని నీవు బాధపడే ముందు గుర్తు పెట్టుకోవడానికి కావాల్సిన కారణం నీవు వారికిచ్చావో లేదో గుర్తు తెచ్చుకో. అవునా మిత్రమా? ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకో, నీ జీవితంలో మనుషులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కొందరు నిన్ను ప్రేమిస్తారు, కొందరు పరీక్షిస్తారు, కొందరు ఆశీర్వదిస్తారు, కొందరు బాధిస్తారు, మరికొందరు వదిలి వెళ్ళిపోతారు. ఏం జరిగినా సరే సహనంతో ఉండు. అన్నీ ఏదో ఒక కారణంతో జరుగుతూ ఉంటాయి మిత్రమా. అందరూ ఒకేలా ఉండరు కదా, ఎవరికి వారే ప్రత్యేకం. రంగులో రూపులో తేడా ఉన్నట్లే భిన్నమైన మనస్తత్వాలు కలిగి ఉంటారు. నొక్కితే పేలిపోయే తుపాకీ గుండెలా ఉంటారొకరు, నిదానంగా ఉంటారు మరొకరు. ఒకరు ప్రతి విషయంలో ఏదో ఒక వంక పెడుతూనే ఉంటారు. ఒకరు అంటీ ముట్టినట్లుంటారు, ఒకరు శాంతంగా ఉంటారు, ఒకరు మనకెందుకులే అన్నట్లుగా ఉంటారు. మరికొందరు దేనికి కూడా తొనక్క బెనక్క నిండు కుండలా ఉంటారు మిత్రమా. ఈ స్వభావాలు బయట మనుషులకే కాదు, మన కుటుంబంలోని ఉన్నవారికి ఉంటాయి. అందుకే కాస్త జాగ్రత్త వహించాలి. అర్థమైందనుకుంటా మిత్రమా. నీపై కోరిక ఉండే ఆడది ఇచ్చే ఈ 3 సిగ్నల్స్ తెలుసుకో. 1, నీ కళ్ళలోకి డీప్గా నిన్ను చూస్తూ ఉంటుంది. 2, నిన్ను ఎప్పుడు కూడా ఏదో ఒక వంకతో టచ్ చేయాలని చూస్తుంది. 3, నీతో ఎక్కువగా మాట్లాడాలని, నీతో ఎక్కువగా స్పెండ్ చేయాలని అనుక్షణం కూడా నీ వెంటే ఉంటుంది మిత్రమా. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.